పార్లమెంటు ఎన్నికలకు ముందే ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి కుట్ర జరుగుతున్నది ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ kejriwal ఆరోపిస్తున్నారు. ఈ ఆరోపణలను విశ్వసించటానికి తగిన కారణాలు ఉన్నాయి. ఇప్పుడు బీహార్లో ఏం జరుగుతున్నది, నితీష్ కుమార్ సడన్ గా ఆర్జేడీ నుంచి చీలిపోయి మళ్ళీ బీజేపీతో కలుస్తున్నాడు. బీజేపీతో కలిసి తాను ఎన్డీఏతో పొత్తు కలుస్తున్నట్టు పెట్టుకున్నాడు. అలాగే ఈ kejriwal ప్రభుత్వం మాట వింటలేదు కాబట్టి ప్రభుత్వాన్ని కూలగొట్టాలి అని నిర్ణయానికి వచ్చేసారు. ఏడుగురు బీజేపీ వల వేసిందని కూడా, అంటే అక్కడ డెబ్బై మంది దాదాపు అరవై ఏడు మంది అరవింద్ kejriwal ఆ పార్టీ వాళ్ళు ఉన్నా కానీ అయినా కానీ ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి అప్రతిష్ట పాలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నది. ఇక్కడ తెలంగాణలో బీజే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసి తర్వాత ఎన్నికల్లో ఓటమికి కారణమయ్యేలా చేసింది. అక్కడ Rohit Reddy guest house farm house లో జరిగిన కుట్రలు, కుహకాలు, తర్వాత సర్దుబాట్లు, ఏర్పాట్లు, తర్వాత కేసీఆర్ కుమార్తె కవితను లిక్కర్ కుంభకోణంలో ఇరికించడం, ప్రముఖ నాయకులను ఇరికించడం, ఇవన్నీ మనం చూసాము. ఈ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయగలిగారు కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కానీ బీజేపీ అధికారంలోకి రాలేకపోయింది. ఒక ఒకనొక దశలో బీజేపీ తానే అధికారంలోకి వస్తానని కూడా భ్రమించింది, కానీ అలా జరగలేదు. ఇప్పుడు ఢిల్లీలో ఏం జరుగుతున్నదంటే ఇప్పుడు దాదాపు ఎనిమిది రాష్ట్రాలు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది తర్వాత దాదాపు ఎనిమిది తొమ్మిది రాష్ట్రాల్లో అభి అధికారంలోకి వచ్చిన వారిని అనైతికంగా కూలగొట్టడమే కాకుండా బీజేపీని అధికారంలోకి తెచ్చుకున్న ఘన చరిత్ర బీజేపీకి ఉన్నది. కాబట్టి ఇప్పుడు అరవింద్ kejriwal చేసిన విమర్శను విశ్వసించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఢిల్లీ ప్రభుత్వాన్ని కూల్చేందుకు బీజేపీ భారీ కుట్రలు చేస్తోందని బీజేపీ ఆప్ కన్వీనర్ kejriwal ఆ రాష్ట్ర సీఎం ఆరోపణలు చేశారు. ఒక్కొక్కరికి ఇరవై ఐదు కోట్ల ఆశలు చూపి ఆప్కు చెందిన ఏడుగురు ఎమ్మెల్యేలను కొనుగోలు చేసేందుకు బీజేపీ యత్నించిందని కూడా తెలిపారు. ఇక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి కూడా ప్రయత్నం జరిగిందన్న విషయం మనకు తెలిసిందే. అలాగే గోవాలోను, మధ్యప్రదేశ్లోను, కర్ణాటకలోను, అది అలాగే ఈశాన్య రాష్ట్రాల్లోనూ బీజేపీ చేయని అనైతిక కార్యకలాపాలు లేనే లేవు. కాబట్టి ఢిల్లీలో కూడా అలాగే అనైతిక కార్యక్రమాలు చేస్తున్నదని kejriwal విమర్శిస్తే విశ్వసించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఢిల్లీ ప్రభుత్వాన్ని కూల్చేందుకు మద్యం కుంభకోణం కేసులో తను అరెస్టు చేయాలని చూస్తున్నారని కూడా ఆయన ఆరోపించారు. అయితే kejriwal చేసిన ఆరోపణలు బీజేపీ సహజంగానే కొట్టిపారేస్తుంది. కానీ ఈ ఎనిమిది తొమ్మిది రాష్ట్రాలు, మహారాష్ట్రలో ప్రభుత్వాన్ని కూలగొట్టిన తీరు ఇవన్నీ చూస్తుంటే మనకు ఆశ్చర్యం కలగక మనకు.
ఎమ్మెల్యేలు కొనుగోలు చేయడానికి సంబంధించిన ఆధారాలు ఉంటే బయట పెట్టాలని బీజేపీ సవాలు విసురుతోంది. ఇందుకు స్పందించిన ఆప్ నేతలు తమ వద్ద ఉన్న ఆధారాలను, కాల్ రికార్డులను త్వరలోనే బయట పెడతామని కౌంటర్ ఇచ్చింది. నిజానికి రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల ముందు ఇలాంటి చిన్న రాష్ట్రంలో ఐదారు పార్లమెంటు స్థానాల్లో ఉన్న రాష్ట్రంలో ఎందుకు ఇంత హడావిడి చేసి దేశవ్యాప్తంగా అప్రతిష్ట పాలవుతున్నది బీజేపీ అనే విషయంపై స్పష్టత లేదు. ఎమ్మెల్యేల కొనుగోలు అంశంపై kejriwal ట్విట్టర్లో శనివారం ఒక పోస్ట్ పెట్టారు. తన పార్టీకి చెందిన ఏడుగురు ఎమ్మెల్యేలను బీజేపీ వ్యక్తులు ఫోన్ ద్వారా సంప్రదించారని ఆ పోస్టులో పేర్కొన్నారు. kejriwal త్వరలో అరెస్టు చేస్తామని, ఆపై ఢిల్లీ ప్రభుత్వాన్ని కూల్చివేస్తామని సదరు వ్యక్తులు తమ ఎమ్మెల్యేలకు చెప్పారని కూడా అన్నారు. మనకి కెప్టెన్ రోహిత్ రెడ్డి ఫామ్ హౌస్ లో జరిగిన సంభాషణలో కూడాను ఆంధ్రప్రదేశ్లో డెబ్బై మంది ఎమ్మెల్యేలు మాతో టచ్ లో ఉన్నారు, తెలంగాణలో ప్రభుత్వాన్ని తొందరలో కూల్చేస్తామని కొందరు బీజేపీ ప్రముఖులు చేస్తున్న టెలిఫోన్ సంభాషణ రికార్డులు కూడా వెలుగులోకి వచ్చాయి. అయితే తర్వాత కేసీఆర్ బీజేపీ సర్దుబాట్లు చేసుకోవడం, బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కయిందన్న అభిప్రాయం ప్రజల్లోకి వెళ్ళిపోవడంతో తెలంగాణలో బీజేపీ నష్టపోయింది, బీఆర్ఎస్ కూడా నష్టపోయింది, కాంగ్రెస్ ప్రయోజనం చెందింది. ఇప్పటికే ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలతో సంప్రదింపులు ఢిల్లీలో జరిపారట బీజేపీ నాయకులు. మిగిలిన వారితో కూడా మాట్లాడతామని, ఆ తర్వాత ఆ ప్రభుత్వం లేకుండా చేస్తామని అన్నారని వివరించారు. అంటే బీజేపీ నాయకులు అలాగా తమతో కలిస్తే ఇరవై ఐదు కోట్ల నగదు, బీజేపీ టికెట్ మీద పోటీ చేసే అవకాశం ఇస్తామని కూడా ప్రతిపాదనలు చేస్తున్నారట. అయితే ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఇప్పటికే మాట్లాడమని, ఆ వ్యక్తులు చెప్పిన మాటల్లో నిజం లేదని kejriwal తెలిపారు. తనకున్న సమాచారం మేరకు ఏడుగురు ఎమ్మెల్యేలకే ఇలాంటి కాల్స్ వచ్చాయని, వారంతా బీజేపీ ప్రతిపాదనను తిరస్కరించారని kejriwal స్పష్టం చేశారు. ఢిల్లీలో ఆ ప్రభుత్వాన్ని కూల్చేందుకు తొమ్మిదేళ్లుగా బీజేపీ ఎన్నో కుట్రలు చేస్తున్నది. అయితే రోజు రోజుకి బలపడిన, ప్రతి ఎన్నికకు బలపడిన ఆప్ రానున్న పార్లమెంటు ఎన్నికల్లో ఎలా పెర్ఫామ్ చేస్తుంది, అసెంబ్లీ ఎన్నికలు ఎలా పెర్ఫామ్ చేస్తుంది అన్న దాన్ని బట్టి ఆప్ భవిష్యత్తు ఆధారపడుతుంది.